నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. ముందుగా ఫోర్త్ ఎస్టేట్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. రాష్ట్ర ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని వ్యవసాయ, మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నగరంలోని ఏడు రోడ్ల కూడలి పాత బస్టాండ్లలో మంత్రి అచ్చెన్నాయుడు అన్నా క్యాంటీన్లను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్, నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి, టీడీపీ జిల్లా అధ్యక్షులు కలమట వెంకటరమణ, కమిషనర్ చెల్లా ఓబులేషు, బీజేపీ నాయకులు పైడి వేణుగోపాలం, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతితో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అధికార అధికారులు, ప్రజలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓబులేష్ గారు, గతంలో మున్సిపల్ చైర్మన్ గా పనిచేసినటువంటి జయంతి గారు, పైడి వేణుగోపాల్ గారు, పట్టణ అధ్యక్షుడు శ్రీ వెంకటేష్ గారు, పాండ్రంగి శంకర్ గారు, రమణ గారు, బాబ్జీ గారు, అంబటి లక్ష్మీరాజు, ఏదైతే పట్టణంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకత్వం అందరికీ, ప్రజలకి, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నా తరపున, ప్రభుత్వం తరపున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా బతికేది జానడి పొట్ట గురించి అని చెప్పి మనందరికి కూడా తెలుసు. ముందు పొట్ట నిండితే ఇంకొద్దిగా స్తోమత ఉంటే కొద్దిగా విలాసాలకు పోతారు, ఇంకొద్దిగా స్తోమత ఉంటే ఇంకొద్దిగా పెద్ద స్థాయికి వెళ్తారు. కానీ సమాజంలో ప్రతి ఒక్కరికి అవసరమైనది పొట్ట నిండడానికి భోజనం. అంటే ఈ భోజనం ఎంత ముఖ్యమైనటువంటి విషయమో ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో ఇప్పుడు జరిగిన విషయం కాదు. స్వాతంత్రంలో డొక్కా సీతమ్మ గారు, ఈరోజు గ్యాస్ పొయ్యిలు వచ్చాయి, సెంట్రలైజ్ కిచెన్లు వచ్చాయి, ట్రాన్స్పోర్టేషన్ వచ్చింది, వంట చేసేదైపోయింది, మనుషులు తిన్నారు. ఆ రోజు ఎవరూ లేనటువంటి సమయంలో డొక్కా సీతమ్మ గారు గోదావరి నది దాటొచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి కడుపు నింపి ఈ రోజు అన్నదానంలో వీర మహిళగా మిగిలినటువంటి వ్యక్తి డొక్కా సీతమ్మ గారు.
కాలక్రమేణా పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం నుంచి, దేశం నుంచి చాలా మంది ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి తిరుపతికి వస్తున్నారు. వారికి భోజనం అందించాలి, భోజన సదుపాయం కల్పించాలని ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే అన్నదాన ట్రస్ట్ ప్రారంభించి ఆ ట్రస్ట్ తిరుపతిలో వచ్చిన ప్రతి భక్తుడికి మూడు పూటలు అన్నం పెట్టి చరిత్ర సృష్టించారు. ఒక మనిషికి సంకల్పం ఉండాలి, డబ్బు అవసరం లేదు, అధికారం అవసరం లేదు. సంకల్పం ఎప్పుడైనా ఒక మనిషికి ఉంటే ఆ సంకల్ప బలంతో దాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఎన్టీ రామారావు గారు నలభై సంవత్సరాల ముందు తిరుపతిలో అన్నదాన ట్రస్ట్ పెట్టి భోజనం ఎప్పుడైతే పెట్టారో చాలా మంది దాతలు ఇచ్చారు, చాలా మంది విరాళాలు ఇచ్చారు. ఈ రోజు ఆ ట్రస్ట్ కి వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది.
నాలుగు వందల యాభై మందికి ఏ రోజు తగ్గకుండా ఐదు వందలు వెయ్యి మందికి పుట్టినరోజు సందర్భం కూడా చేసిన సందర్భం ఆనాడే మేము స్పష్టంగా చెప్పడం జరిగింది.
నేర్పించండి తీసుకొచ్చి.
మా ముఖ్యమంత్రి వర్యులుగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి చేపడతారు, ఆయన మానస పుత్రికైనటువంటి అన్నా క్యాంటీన్ మళ్ళీ స్టార్ట్ చేస్తారు, అప్పటి వరకు దీన్ని కొనసాగిస్తామని మేము ఆ రోజే మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మా ఆశయాలకు అనుగుణంగా, మా నమ్మకాలకు అనుగుణంగా ప్రజలందరూ ఆదరించి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేశారు. అలాగే మనందరి నమ్మకంగా ఆయన మనసు పుత్రుడైనటువంటి అన్నా క్యాంటీన్ ని మొదటి ఐదు సంతకాల్లో మళ్ళీ ఎన్డీఏ కూటమి ద్వారా ఆయన సంతకం పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, భువనేశ్వరి పురంధరేశ్వరి మేడం గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ సలహా ఇచ్చినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ రెడ్డి గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీజేపీ రాష్ట్ర నాయకులు, అలాగే జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నలు నలుమూలల నుండి ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి సభ్యులు, అభిమానులు అందరూ కూడా, మీడియా మిత్రులకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత ఇంత పెద్ద ఎత్తున రెండు క్యాంటీన్లు కూడా మున్సిపల్ కమిషనర్ గారు పర్సనల్ గా చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మున్సిపల్ సిబ్బంది కూడా ఈ ఎంత పెద్ద మంచిగా తయారు చేసి రెండు కూడా ఇచ్చినటువంటి కమిషనర్ గారికి.